ఎండాకాలంలో విరగబూసే రేల పువ్వుని పప్పులో వేసుకొని తినడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. దగ్గు, దమ్ము వంటి శ్వాస సంబంధిత వ్యాధులు కూడా దూరం అవుతాయి. చర్మ రోగాలు కూడా రాకుండా ఉంటాయి. అయితే ప్రకృతిలో దొరికే రేల పువ్వు వంటివే కాకుండా రోజువారీ ఆహారంలో స్వచ్ఛమైన రసాయనాలు లేని ఆహారం తీసుకుంటున్నామా లేదా అనేది కూడా చాలా ముఖ్యము. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అన్నమరగకపోవడం, ఆకలి లేకపోవడం, ఇలా మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా కానీ కేవలం 15 రోజుల నుంచే మంచి మార్పు కనిపించాలంటే మీ వంటల్లో కట్టెగానుగ నూనెలు వాడి చూడండి. ఆయుర్వేద ప్రకారం ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న బిలోనా మెథడ్లో చేసిన దేశవాళీ ఆవు నెయ్యిని ఆహారంలో చేర్చుకోండి. ఇమ్యూనిటీని పెంచి మన శరీరాన్ని యవ్వనంగా అలాగే ఆరోగ్యంగా ఉంచే అడవి తేనెని లేదా పుట్ట తేనెగా పిలిచే స్మాల్ బీ హనీని రోజుకొక చెంచాడు చొప్పున తీసుకోండి. మన ఆరోగ్యం పాడయ్యాక హాస్పిటల్లో లక్షలు ఖర్చు పెట్టే బదులు మన ఆరోగ్యం బాగున్నప్పుడే మంచి ఆహారాన్ని తీసుకుందాం. స్వచ్ఛమైన ప్రకృతి సిద్ధమైన కట్టెగానుగ నూనెలు, దేశవాళీ ఆవు నెయ్యి, అడవి తేనె కోసం చూస్తున్న వారు గూగుల్లోకి వెళ్ళి tarani.in వెబ్సైట్ని విజిట్ చేయండి. లేదంటే తరణి ఇన్స్టాగ్రామ్ పేజీకి మెసేజ్ చేయండి. స్వచ్ఛమైన ఆహారాన్ని అందిస్తున్న తరణి ఇన్స్టాగ్రామ్ పేజీని సపోర్ట్ చేయండి, వారిని ఫాలో చేయండి. ఈ రోజులల్లా బెస్ట్ ఫుడ్ అందించే వారిని ప్రోత్సహించడం మన కర్తవ్యం. Thank you for watching.